హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను 5 చుక్కలతోటి ఒక చక్కటి ముగ్గును, ఈజీగా ఉండే ముగ్గును శుక్రవారం రోజు వేసుకోవటానికి వేసి చూపించాను. చాలా కళగా శుభకరంగా ఉంటుంది ముగ్గు వాకిట్లో వేస్తే. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. అలాగే ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో అప్లోడ్ చేసే అన్ని రకాల కొత్త ముగ్గులన్నీ మీరు వెంటనే చూడవచ్చు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా యూజ్ ఉన్న వారికి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching మా ఇంటి ముందు ముగ్గు ఛానల్.